చీరాల అంటే ఒక చరిత్ర కలిగిన ప్రాంతం ఇది, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. బ్రిటిష్ పీరియడ్ లో 1919లో, అంటే 100 సంవత్సరాల కంటే ముందు ఈ చీరాల్లో ఒక ఉద్యమం జరిగింది. చీరాల పేరాల ఉద్యమం మనం పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఈ చీరాల పేరాల కలిపి ఒక మున్సిపాలిటీ చేసి పన్నులు బాదుడే బాదుడు చేశారు. ఇప్పుడు సైకో మారిగా అప్పుడు కూడా వాళ్ళు పన్నులేశారు. దానిపైన బ్రిటిష్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా దుగ్గిరాల గోపాలకృష్ణ నేతృత్వంలో పోరాటం చేశారు. ఊరే వదిలిపెట్టి వెళ్లిపోయారు. ఈ పన్నులు మేము కట్టలేము, ఈ ఊరు వదిలేస్తామని ఊరు వదిలిపెట్టి రామ్ నగర్ అని ఇంకొక ఊరే నిర్మాణం చేసుకుని నిరసన తెలియజేశారు తమ్ముళ్ళు. అది చరిత్ర, అవునా కాదా? ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు చెప్పాలి. దానికి వారసులు ఈ చీరాల ప్రజానీకం మీరు. ఇప్పుడు నేను అడుగుతున్న అలాంటి ఉద్యమం చేసిన వారసులు ఈ రోజు ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని చూశారు.